వంగలపూడి అనిత అయితే తనకు పిఏగా పెట్టుకున్నటువంటి ఒక వ్యక్తిపై ఎన్నో విమర్శలు వచ్చినా సరే తొలగించలేదు. అయితే దీనిపై సీఎం చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యారు. అయితే ఈ అంశం ఏంటి అనే దానిపై మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, వంగలపూడి అనితకు సంబంధించి ప్రైవేట్గా పెట్టుకున్నటువంటి పిఏ ఏదైతే ఉన్నారో తనపై చాలా ఆరోపణలు అయితే రావడం జరిగింది. కానీ ఎన్నిసార్లు వచ్చినా సరే తొలగించకపోవడంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యి ఇప్పుడు తొలగించడం జరిగింది. మొత్తానికి అక్రమాలకి పాల్పడుతున్నటువంటి ఒక నేపథ్యం కూడా ఉంది. సో దీన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు మీరు ఒక వ్యక్తిని మీ దగ్గర అపాయింట్ చేసుకునేటప్పుడు అతని బ్యాక్గ్రౌండ్ తెలుసుకోకుండా ఉంటారా? అంటే ఇతను గతంలో కూడా ఆవిడ దగ్గర చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు అని తెలుస్తుంది మనకి. అయితే ఒకసారి మీరు ఒక ఆరోపణ వచ్చాక మొదటిసారి వదిలేస్తారు, రెండోసారి వదిలేస్తారు, మూడోసారి వదలరు కదా. మరి 6 నెలలు అయింది. 6 నెలలుగా చాలా ఎలిగేషన్స్ వచ్చినప్పుడు ఎందుకని ఆవిడ చూసి చూడనట్టు వదిలేశారు? ఇంకొకటి ఏంటంటే అతను చేసే అంటే ఈ అవినీతి కావచ్చు, లేదు వసూళ్ళు కావచ్చు, మరొకటి కావచ్చు, అనిత గారి ప్రోద్బలం ఉంది అనే ఒక మాట వచ్చింది. అది ఆవిడకే నష్టం కదా. ఇప్పుడు ఆవిడ పేరు, ఆవిడ ప్రమేయం ఉండకపోవచ్చు అక్కడ, కానీ అతను వాడుకుని అతను తప్పు చేసేటప్పుడు ఈవిడ అందులో ఒక హోమ్ మినిస్టర్. ఆవిడ హోమ్ మినిస్టర్ అంటే ఏంటి, మొత్తం అంతా కూడా అంటే ఒక ఇంటెలిజెన్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఆవిడ చేతుల్లో ఉంటుంది. అంత పెద్ద వ్యవస్థలో ఒక వ్యక్తి గురించి మీకు తెలియలేదా అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్. ఇది చంద్రబాబు నాయుడు గారు కూడా నష్టమే కదా. ఒక ముఖ్యమంత్రికి మీరు హోంమంత్రిగా ఒక వ్యక్తిని తీసుకున్నప్పుడు ఆవిడ తీసుకునే ఏ నిర్ణయాలైనా అది రిఫ్లెక్షన్ ఎవరి మీద ఉంటుంది? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి మీదే ఉంటుంది. కాబట్టి ఆ రకంగా చూసుకుని చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యాక ఈవిడ తీసేశారు అనేది మనకు తెలుస్తుంది. ఇవాళ పాయకరావుపేటలో ఆవిడ ఒక సభలో ఈ విషయాన్ని వెల్లడించారు. జగదీష్ అనే వ్యక్తి ఇప్పుడు నా పిఏ కాదు, నేను అతని విధుల నుంచి తొలగించాను అని. అంటే ఇతనేమి గవర్నమెంట్ పిఏ కాదు, ప్రైవేట్ పిఏ. అంటే ఇప్పుడు ప్రతి పేషీలోనూ ఒక ప్రైవేట్గా ఒక వ్యక్తిని పెట్టుకుంటారు కదా వాళ్ళకి కావాల్సిన వాళ్ళని. ఇతను ఏం చేశాడంటే పేకాట దందాలు, అంటే రాయవరం అనే ఊర్లో పేకాట శిబిరాలు నిర్వహిస్తున్నాడు. అవే కాకుండా ఈ మద్యం ఉంటుంది కదా, అంటే దానికి సంబంధించి ఇప్పుడు మీరు టెండర్స్ వస్తాయి కదా, ఆ వచ్చినప్పుడు అది ఎవరైతే ఆ టెండర్స్ తీసుకుంటున్నారో వాళ్ళకి ఫోన్ చేసి బెదిరించి నాకు మీరు కమిషన్ ఇస్తారా ఇవ్వరా, లేకపోతే మీ సంగతి తేలుస్తా, నేను హోమ్ మినిస్టర్ పేషి. తప్పు కదా. ఇవే కాకుండా తిరుపతిలో ఒక హోటల్కి మొత్తం ఈ తిరుమలకు సంబంధించిన ఈ టికెట్స్ ఉంటాయి కదా, అవన్నీ అమ్మేసట.
అసలే టీటీడీ విషయంలో చంద్రబాబు నాయుడు గారు కోపంగా ఉన్నారు. మొత్తం అంటే కూటమే కోపంగా ఉంది చెప్పాలంటే.
అవును.
టీటీడీ ప్రక్షాళన ఎలా చేయాలి అని అనుకుంటూ ఉంటే, ఈ ప్రక్షాళన ఒక పక్క జరుగుతూ ఉంటే హోంమంత్రి పేషీలోనే టికెట్స్ ఈ రకంగా వెళ్ళిపోయాయంటే అది ఎవరికి వెళ్తుందండి? మనం అనేది ఒక మంత్రి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఒక వ్యక్తిని నియమించుకునేటప్పుడు మీ ఒక్కళ్ళ గురించి ఆలోచించకండి, ఇది ఎంటైర్ ప్రభుత్వం గురించి ఆలోచించాలి, ఒక ముఖ్యమంత్రి గురించి ఆలోచించాలి. మీరు దాని ఇంపాక్ట్ అనేది వాళ్ళ మీద పడుతుంది. మీరు ఒక చెడు చేస్తే ఆ చెడు మీతో ఆగిపోదు కదా, లేకపోతే మీ దగ్గర పనిచేసే వ్యక్తితో ఆగిపోదు ఇది కూడా. దాని రిఫ్లెక్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అది అపోజిషన్కి ఒక ఆయుధం అవుతుంది. ఎస్పెషల్లీ వైసీపీ వాళ్ళు రెడీగా ఉన్నారు, ఏం దొరుకుతుందా ఎలా దొరుకుతుందా అని. వాళ్ళకి దొరకట్లే, వాళ్ళు దొరికించుకుని ఉన్నారు ఇంతకాలం. అటువంటి నేపథ్యంలో ఇవాళ గబుక్కున ఈవిడ ఒక అవకాశం ఇచ్చారంటే ఆ తలనొప్పి ఎవరికి? చంద్రబాబు నాయుడు గారు.
అయితే ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా వైసీపీ నేతలు కొంతమంది ఏదైతే చట్టాన్ని తప్పించుకొని తిరుగుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా జగదీష్ ఏమైనా సపోర్ట్ చేసి ఉండొచ్చు అనేటువంటి అనుమానాలు కూడా రేకెత్తున్నాయి. సో దీంట్లో ఏమైనా అవకాశం ఉందంటారా?
తెలియదు, ఉండొచ్చండి. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎక్కడ లూప్ హోల్ దొరుకుతుందా అని చూసుకుంటారు. ఆ లూప్ హోల్ అనేది దొరికినప్పుడు అవకాశాన్ని వాళ్ళు వాడుకుంటారు ఖచ్చితంగా. ఇప్పుడు ఇతను ఆల్రెడీ నాకు ఇది కావాలి అది కావాలి అంటున్నాడు కాబట్టి వాళ్ళు అవినీతికి వాళ్ళు పెద్దపీట వేస్తారు వైసీపీ వాళ్ళు. సో దొంగకి దొంగ దొరికాడు అన్నట్టుగానే కదా ఇది. ఆవిడకి తెలియకుండా జరిగి ఉండొచ్చు, అందులో సందేహం లేదు అనితకి. కానీ అనిత అనే ఆవిడ ఇంక మీదట చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది ఇది ఒక గుణపాఠం ఆవిడకి. అంతేకాకుండా ఇది ఆవిడతో ఆగదు. ఇవాళ చూసుకుంటే మీరు అదేంటి మిగతా మంత్రులు కూడా ఈ విషయమే దృష్టి పెట్టాలి. ఇప్పుడు మన దగ్గర పనిచేసే పిఏలు ఎలాంటి వాళ్ళు, మనం మన మనిషిని తెచ్చుకున్నాం, ఇప్పుడు కావలసిన వాళ్ళనో లేదు ఏదో రికమెండేషన్ మీదో రకరకాల మనుషుల్ని తెచ్చుకుంటారు వీళ్ళు. తెచ్చుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నేను ఒక మంత్రి పేషీలో పనిచేస్తున్నాను, సో నాకు చాలా పవర్స్ ఉన్నాయి అని అహంకారం తలకెక్కుతుంది. ఎక్కింది కూడా చాలామందిని మనం చూసాం. అంతా మేమే, మేడందే ఉందండి నాకు చెప్పండి నేను చేస్తాను అంటాడు, అంతే కదా. లేదు సార్దే ఉందండి మాదే అంతాను, మీకు ఎందుకండి నాకు ఎంత ఇస్తారో చెప్పండి, ఇట్లాగే కదా మాట్లాడతారు. మనం చాలాసార్లు వినున్నాం కూడా. కాబట్టి ఈ అహంకారం ఎవరికైతే 6 నెలల్లోనే తలకెక్కిందంటే ఇది చాలా డేంజర్.
అవును.
తర్వాత ఇప్పుడు ఈ ఊర్లో ఉండే ఆ పెద్ద మనుషులు టీడీపీ వాళ్ళు ఇతను చేసే అక్రమాల గురించి అనిత గారికి చెప్తామన్నట్టు. అంటే కొన్ని రోజుల క్రితమో కొన్ని నెలల క్రితం చెప్తామంటే ఆయన బెదిరించాట, చెప్పుకోండి నాకేం భయం అన్నట్ట. అంటే వాళ్ళు గమ్మునున్నారు. ఇది ఈవిడ దృష్టికి వెళ్ళింది అని ఆరోపణలు మనకు తెలుస్తోంది, ఇతని మీద చాలా ఆరోపణలు వెళ్ళాయి అని. మరి ఎందుకు ఇంత అలసత్వం? ఇవాళ అనిత గారితో ఆగలేదు కాదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వార్నింగ్ ఇచ్చేంత దాకా వచ్చింది అంటే ఆవిడ తెచ్చుకోవటం తప్పది. ఇప్పుడు ఆల్రెడీ రోజా లాంటి వాళ్ళకి ఇవన్నీ అవకాశాలు. రోజా ఏమందండి, మేము ఆల్రెడీ ఒక ఎస్సీని పెట్టాం కాబట్టి మీరు కూడా అదే బాటలో నడిచారు, మీరు అనితని పెట్టారు అంది కదా. యాక్చువల్గా అనితను ఎందుకు పెట్టారు? ఆవిడ చాలా కష్టపడింది, వైసీపీ వాళ్ళ ట్రోల్స్కి గురైంది, ఆవిడ వ్యక్తిగతంగా చాలా ఆవిడ ఇబ్బందులు పడింది. కాబట్టి అటువంటి వ్యక్తి ఆవిడ పోరాడింది పైపెచ్చు. సో అలాంటి వ్యక్తికి ఇస్తే ఆవిడ ఒక కసితో పనిచేస్తారు, ఆవిడ నిజాయితీగా పనిచేస్తారని కదా చంద్రబాబు నాయుడు గారు ఆవిడ ఎంపిక చేయటం జరిగింది. ఈ నేపథ్యంలో ఇలాంటివి చిన్న చిన్న తలనొప్పులు వచ్చాయనుకోండి, ఇది అందరికీ కూడా ఇబ్బందే, అంటే ఒక మచ్చలాగా ఉండిపోతుంది కదా. సో ఇవన్నీ కూడా ఒక గుణపాఠంగా ప్రతి వాళ్ళు భావించాలండి. ఎవరిని పెట్టుకున్నా వాళ్ళకి అహంకారం తలకెక్కకూడదు, వాళ్ళ మీద ఒక స్పై ఉండాలి ఖచ్చితంగా. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడెక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళ ఫోన్లు కూడా they have to check once in a while maybe
So మొత్తానికి దీనివల్ల మిగతా ఎవరైతే మంత్రులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కొంత జాగ్రత్త పడే అవకాశం ఉందంటారా?
ఉండాలి మరి. అంటే వాళ్ళు కూడా సీరియస్గా తీసుకుంటే, మా పదవులు ముఖ్యం అనుకుంటే, ఆ పదవి పోతే పోయిందిలే అనుకుంటే మాత్రం ఇబ్బంది. ఎవరు కూడా ఇలాంటి అంశాలు తేలిగ్గా తీసుకోకూడదండి. చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టాలి కాబట్టి ఒక విషయం జరిగినప్పుడు దాన్ని బట్టి వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకుంటే అది వాళ్ళ భవిష్యత్తుకు మంచిది, వాళ్ళ పదవికి ఇంకా మంచిది.
సో చూద్దాం మనం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యేదాకా ఎవరు తీసుకొచ్చుకోకూడదని చెప్పి ఖచ్చితంగా తగు జాగ్రత్తలు ఇప్పుడే తీసుకోవాలని చెప్పి అయితే కోరుకుందాం. నమస్తే.
నమస్తే.